జై లవకుశ దర్శకుడు బాబీ అత్యుత్సాహం ప్రదర్శించాడా? ఒకంత పరిధికి మించి జూనియర్ ను పైకెత్తేశాడా? ఆ పైకెత్తే క్రమంలో గత సినిమాల హీరోలను టార్గెట్ చేశాడా? ఇలాంటి వార్తలను హల్చల్ చేయిస్తున్నారు నెటిజన్లు. జూనియర్ పుట్టినరోజు నాడు దర్శకుడు బాబీ చేసిన ప్రసంగం ఇలా ఉందట. జూనియర్ ఈ భూమి మీద పుట్టడం, అందులోనూ తెలుగు చిత్రసీమలో పుట్టడం మన అదృష్టమని, ఎన్టీఆర్ అనే టాలెంట్ కు మన తెలుగు రాష్ట్రాల హద్దులు సరిపోవని, తాను ఇంతకు ముందు కూడా స్టార్స్ తో చేశానని, ఇప్పుడు ఎన్టీఆర్ తో చేస్తున్నానని, కానీ ఒక స్టార్ తో చేస్తున్నానన్న భావన ఒక్క రోజు కూడా కలగడం లేదని, జూనియర్ ఒకసారి కథ వినిపిస్తే తన పని తాను చేసుకుపోతాడే తప్ప ఎవరి పనుల్లో వేళ్లు పెట్టడని, ఎక్కడ ఏం జరుగుతుందో పట్టించుకోడని పొగడ్తల వర్షం కురిపించాడు. సహజంగా ఏ హీరో సినిమా చేస్తుంటే ఆ హీరోను పొగడడం సాధారణ విషయమే. కానీ ఇంతకు ముందు తను చేసిన స్టార్స్ వేళ్లు పెట్టారనడం వంటి మాటలకు అర్థాలేంటి అని నెటిజన్లు శోధిస్తున్నారు. ఇవన్నీ పవర్ స్టార్ ను దృష్టిలో పెట్టుకునే అన్నాడా అని వారి సందేహం. బాబీ దర్శకత్వం వహించిన స్టార్ చిత్రం సర్దార్ గబ్బర్ సింగే కదా. పైగా ఈ సినిమా విషయంలో దర్శకుడికి ఫ్రీడమ్ ఇవ్వలేదన్న వార్తలు కూడా ఆనాడు వచ్చాయి. సినిమాకు దర్శకుడు కెప్టెన్, ఖచ్చితంగా జయాపజయాలకు బాధ్యుడు దర్శకుడే. ఎవరు వేళ్లు పెట్టినా కాళ్లు పెట్టినా వారిని తనదైన దారిలోకి తెచ్చుకోగల సామర్థ్యం దర్శకుడి సొంతమైనప్పుడే అతడు నిజమైన దర్శకుడవుతాడు. ఈ వేళ్లు పెట్టడాలు సినిమాలకు ఈ రోజే కొత్త కాదు, ఇక ముందు ఉండవని చెప్పలేం. ఇది కాదు ప్రధానం. ఆ వేలు పెట్టిన వ్యక్తి దారిలోనే నీ సినిమాను విజయ తీరాలకు చేర్చావంటే ఆ క్రెడిట్ అంతా నీదేనని వేళ్లు పెట్టిన వారు కూడా ఒప్పుకుంటారు. కథను ఓ రకంగానే కాదు 16 రకాలుగా చెప్పి మెప్పించేవాడే దర్శకుడు. నేను ఇలానే వ్రాశాను, ఇలానే తీస్తాను అంటే క్రియేటివిటీ అన్న పదానికి దూరంగా జరగడమే. ఒక హీరోని పొగడడం ఎవ్వరికీ అభ్యంతరం లేదు, కానీ నర్మగర్భ వ్యాఖ్యలు చేయడం మాత్రం హాస్యాస్పదం. ఎందుకంటే నీకు మంచిదనిపించింది ఎదుటి వారికి చెడుగా అనిపించవచ్చు. అది ఎందుకు మంచిదో నువ్వు చెప్పగలగాలి, లేదా వారి చెడు నుంచి మంచిని వేరు చేసి చూపించగలగాలి. అదే దర్శకుడి సత్తా. జూనియర్ ని పొగడడం వరకు ఓకే, సూటిపోటి మాటలతోనే విమర్శలు రావచ్చు. తిరిగి ఆ స్టార్ తోనే చేయాల్సి వస్తే అన్న ఆలోచన ఈ సందర్భంగా గుర్తుంచుకుంటే సూపర్ గా ఉంటుంది కదూ.